హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు. మనం ఉన్నది వర అనే సూర్య అని ఉన్నాము. కొత్తగా కట్టారు ఫ్రెండ్స్. ఇది చూసారా, చాలా విధంగా అయితే ఉంది. ఇది చూసారా, చాలా బాగుంది కదా. ఇది ఒక బిందె అయితే ఉంది. వర స్టూడియో అని పెట్టారు. చాలా చాలా ఫేమస్. చూసారా, చాలా బాగుంది కదా. ఇంగోండి ఇంగోండి తలుపు కింద ఉంది. ఇది ఒక తలుపు కింద. ఇగోండి ర్యాబిట్లు, ఇవి కుందేళ్ళు, కుందేలు తెలుసు కదా. కోతులు కూడా ఉన్నాయండి ఇక్కడ. కోతులు యానిమల్స్ గట్రా ఉన్నాయండి ఇక్కడ. అయిగోండి అయిగోండి ర్యాబిట్లు అంటే ఇంకొన్ని కోతులు ఇవన్నీ భలే ఉన్నాయండి ఇక్కడ. అయిగోండి అయిగోండి ఎలుగుబంట్లు ఇవన్నీ ఉన్నాయండి ఇక్కడ. అయిగోండి అయిగోండి భలే ఉన్నాయి కదా. భలే అన్నీ ఉంటాయండి. అందుకే వీడియోస్ తీస్తున్నాను, చూస్తున్నారు కదా. అయిగోండి ఏదో ఉంటుంది కదండి సముద్రంలో దొరికేది, అది కూడా ఉన్నదండి ఇక్కడ. అవన్నీ ఉన్నాయండి ఇక్కడ. అదిగోండి అదిగోండి అవన్నీ కింద పోసినట్టు కింద ఉన్నట్టు ఉందండి. ఒకసారి ఎలాగుందో అలాగ ఉందండి. నీట్గా భలే ఉన్నాయి చూసారా, చాలా బాగుంది కదా. అదిగోండి అదిగోండి ఇక్కడ చూసే చందమామ ఇది మంచులో ఉన్నట్టు, అస్సలు మంచులో ఉన్నట్టే ఉంది. అస్సలు వరాయి ఈ స్టూడియో అని కొత్తగా కట్టారండి ఇక్కడ. చందమామ చూసారా ఎలాగుందో, అసలు మధ్యలో ఉన్నట్టు, మంచులో ఉన్నట్టు ఉందండి. ఇంకా ఇదిగోండి పడవలు ఇవన్నీ ఉన్నాయి కదా. పాత పూర్వకాలన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. పాత పూర్వకాలం కూడా ఇక్కడ ఉన్నాయండి. చూసారా, ఇంకోండి ఇదిగోండి చాలా బాగున్నాయి కదా. అదిగోండి అదిగోండి ఇంకోండి ఇక్కడ వంటలు వండుతారు కూడా ఉన్నాయండి. వంట వండి ఇవన్నీ కూడా ఉన్నాయండి. చూసారా, అదిగోండి ఇక్కడ ఇంట్లో ఎలాగుంటాయో చేరేసి చిన్నపిల్లలు చూడడానికి అండి. ఇవి పోలి చిన్నపిల్లలు అండి. ఇవి పెద్దలు కూడా చూడొచ్చండి. ఇది చూసారు భలే ఉన్నాయి కదా. ఇంకా ముందుకెళ్ళి చాలా చూపిస్తానండి. మీరు చూసి చాలా బాగుంది కదా. అదిగోండి డబ్బులు ఇంకోండి డబ్బులు ఇవన్నీ వేసి ఇక్కడ భలే ఉంది. ఇక్కడ రేసు గుర్రం ఉంది ఇక్కడ. అందంగా బాగానే డెకరేషన్ చేసారు ఇక్కడ. చూసే భలే ఉంది కదా.
ఇదిగోండి డబ్బులు కూడా వేసారు ఇక్కడ. అంటే ఇక్కడ చిన్న కీచైన్ ఒకటి ఉందండి, చిన్న కీచైన్. ఇదిగోండి ఇక్కడ గిటార్ ఇవన్నీ వాయించేదండి. ఇక్కడ గిటార్ ఇవన్నీ వాయించి పిల్లలు డెకరేషన్ చేశారు కదండి. డెకరేషన్ బాగా నచ్చిందండి మాకు. చూసారా, భలే ఉంది కదా. ఇల్లు అండి ఇది, ఒక ఇల్లు. ఇల్లు చూసారు, భలే ఉంది ఇది. ఇది ఒక పెంకుటిల్లు మాట. పెంకుటిల్లు బాగా డెకరేషన్ చేశారు కదా. ఇదిగోండి ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయండి. ఆవులు ఇక్కడ వల్ల ఉయ్యాల ఊగుతానికి మనం కూడా ఊగొచ్చు అనుకున్నామండి. మనం కూడా ఊగుతానికి ఏమి ఉండవండి. ఈ చిన్న హౌస్ అండి, వీడియోస్ పెద్ద వయసు పెద్ద పెద్ద ఇల్లు లాగా ఉంది కానీ అది చిన్న ఇల్లేనండి. ఏదైనా అక్కడ ఫ్యాన్ కూడా ఉందండి, చూసారా? ఇదిగోండి చూసారా, చాలా బాగుంది కదా. ఇక్కడ ఫ్యాన్ కూడా ఉందండి, ఫ్యాన్ కూడా ఉంది ఇక్కడ. అదిగోండి ఇక్కడ స్కూల్లో పాటలు చెప్పినట్టు ఇవన్నీ వరకు గుర్తుకొచ్చాయండి మనకి. స్కూల్లో పాటలు చెప్పినట్టు ఇక్కడ అన్నీ ఉన్నాయండి. క్లాస్ రూమ్ లాగా ఉంది ఒకటి. క్లాస్ రూమ్ ఎలా ఉంటుందో అక్కడే. అక్కడ కూడా ఒక బల్ల, చిన్న బల్ల ఉందండి ఇక్కడ, చిన్న బల్ల. అదిగోండి ఒక బుక్ ఉంది, ఇంకా బీరో ఉంది. భలే ఉంది కదండి. డ్రాయింగ్ మటుకు ఎవరు వేసారు కానీ అదిరిపోయిందండి, బాగుంది కదా. అందుకని అక్కడ పబ్జీలు కడతారు. ఇక్కడ కూడా పబ్జి అందరికీ పబ్జి ఫ్రీ ఫైర్ అంటే చాలా ఇష్టం అని ఉంటుందండి. పబ్జి ఆడుతారు. ఇక్కడ మిలిటరీ వాళ్ళ దగ్గర ఉన్నామండి. మిలిటరీ వాళ్ళు ఎలా కలుతారో ఇక్కడ చూపిస్తున్నారండి మిలిటరీ వాళ్ళది. ఇంకొన్ని మంచిది మంచు అండి. ఇక్కడ మంచు ఎలాగ ఉంటుందో అవన్నీ చూపిస్తున్నానండి నేను మీకోసం. మంచు ఎలాగుంటుందో చూసారా? మంచు అసలు మంచున ఉన్నట్టు ఉంది కదండి. భలే ఉంది చెట్లు, అక్కడ మంచు, అక్కడ దూదిరి గట్ట, ఇతను నిజమైన మంచులాగానే ఉంది కదా. చూసారా ఈ కారు, ఈ కారు చూసారా? ఈ కారు మోటార్ ద్వారా వెళ్తుందండి. ఈ కారు మోటార్ ద్వారా నడపచ్చు. ఇది వండర్ఫుల్ కదా, భలే ఉంది కదా. మోటార్ ద్వారా ఇది నడపచ్చు కూడా, మోటార్ ద్వారా నడపచ్చు ఇది. చూసారా, చాలా బాగుంది కదా. క్రికెట్ అంటే వాళ్ళు తెలియని పిల్లలు ఉంటారు, క్రికెట్ అంటే ఆడిన పిల్లలు ఉంటారు. క్రికెట్ అంటే అందరికి ఇష్టం అండి. క్రికెట్ ఎవరికి ఇష్టం ఉండదు, క్రికెట్ అంటే అందరికి ఇష్టమే. చూసారా, క్రికెట్ అంటే అందరికి ఇష్టం. చూసారా భలే ఉంది కదా. బాక్సింగ్ చేస్తా బాక్సింగ్ చూసారా, boxing court కూడా ఉందండి ఇక్కడ. బాక్సింగ్ కోర్ట్ చూసారా, చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇక్కడ మనం కొత్తగా వచ్చామండి. ఇక్కడ అన్నీ ఉన్నాయండి మనకి. అంటే గోజులు కూడా ఉన్నాయండి ఇక్కడ. రెండు గోజులు కూడా పెట్టారు. ఇక్కడ ఆడటానికి బాగుంటుంది అని చూసారా, భలే ఉంది కదా. చూసారా భలే ఉంది. ఇక్కడ విమానంలో ఈ వీడియో కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి.